Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక టాప్ టమోటా ధరలు అన్ని మార్కెట్లో ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే ఢిల్లీ మార్కెట్ ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు నాటుకాయలు, అలాగే వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు హైబ్రిడ్ అయితే పడుతున్నాయి ఢిల్లీలో వచ్చేసి. ఢిల్లీ ఈరోజు స్టాక్ వచ్చేసి నలభై నుంచి యాభై వెహికల్స్ మధ్య అయితే వచ్చింది స్టాకు ఢిల్లీ మార్కెట్కి అయితే. ఇంకా మహారాష్ట్ర నాసిక్ మార్కెట్లో చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఇరవై కేజీల బాక్సు. తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు టాప్ ధర. అలా కలకడ మార్కెట్ చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు పదిహేను కేజీల బాక్సు కలకడ మార్కెట్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ముప్పై కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, fifty rupees to three hundred rupees. తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, రెండు ఒకలాగే కొనసాగుతున్నాయి కోలార్ మార్కెట్లో. కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే పది రూపాయల నుంచి నూట యాభై రూపాయలు. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే పది రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. అలాగే చెన్నై మార్కెట్ చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఇది ఈరోజు యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు అన్ని మార్కెట్లో. ఓవరాల్గా గత వారం రోజులు చూసుకుంటే ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.